యూట్యూబర్ల తీగలాగితే గూఢచార్యం డొంక కదులుతోంది. పాకిస్తాన్ గూఢచార్యం కేసులో జస్బీర్ సింగ్ను పంజాబ్ పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. తాజాగా అతన్ని విచారించి కీలక విషయాలు రాబట్టారు. గూఢచార్య నెట్వర్క్ సూత్రధారి అయిన పాకిస్తాన్కు చెందిన మాజీ పోలీస్ అధికారి జస్బీర్ను మాజీ పోలీస్ అధికారి గురించి జస్బీర్ పోలీసులకు తెలిపాడు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం నాసిర్ తిల్లాన్ అనే పాకిస్తాన్కు చెందిన మాజీ పోలీస్ అధికారి, ఇతను మాజీ సబ్ ఇన్స్పెక్టర్ అంట, సబ్ ఇన్స్పెక్టర్. ఇతడు గూఢచార్యం వ్యవహారాల్లో సూత్రధారిగా ఉన్నాడు. ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్న తిల్లాన్కు ఐఎస్ఐతో సంబంధాలు ఉన్నాయనే ఆరోపణలు ఉన్నాయి. ఐఎస్ఐ అధికారులకు జస్బీర్ను పరిచయం చేసింది తిల్లానే. పాక్ గూఢచార్యం కేసులో ఇటీవల అరెస్ట్ అయిన యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాతో కలిసి 10 రోజులు లాహోర్లో ఉన్నట్లు జస్బీర్ విచారణలో పేర్కొన్నాడు. ఆ సమయంలోనే తిల్లాన్ భారత యూట్యూబర్లకు పాక్ రాయబార కార్యాలయ అధికారి రహీం అలియాస్ డానిష్ను పరిచయం చేశాడు. అక్కడ డానిష్ గూఢచార్యం గురించి వారికి వివరించాడు. కాగా భారత యూట్యూబర్లను గూఢచార్యంలోకి లాగే వ్యవహారంలో పాకిస్తాన్కి చెందిన అనేక మంది మాజీ పోలీస్ అధికారులు ఉన్నట్లు అనుమానిస్తున్నారు. పహల్గామ్ ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్తో సంబంధం ఉన్న గూఢచార్య నెట్వర్క్పై అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ క్రమంలోనే పాకిస్తాన్కు గూఢచార్యం చేస్తున్నాడనే ఆరోపణలతో జాన్ మహల్ అనే పేరుతో ఓ యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్న జస్బీర్ సింగ్ను అధికారులు అరెస్ట్ చేశారు. డానిష్తో పాటు పాక్కు చెందిన మరికొంది అధికారులతో జస్బీర్కు సంబంధాలు ఉన్నట్లు తెలుస్తుంది. కాగా 2020, 21, 24లో శత్రు దేశంలో పర్యటించాడు. ఇక పాకిస్తాన్ నిఘా సంస్థలకు భారత్కు చెందిన సున్నితమైన సమాచారాన్ని చేరవేస్తున్నారనే ఆరోపణలపై జ్యోతి మల్హోత్రా ఇదివరకే అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. ఇక తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక సంచలనం సృష్టించిన కేసు భయ్యా సన్నీ యాదవ్. ఇతను కూడా 2 లేదా 3 సార్లు ఇప్పటికీ పాకిస్తాన్ వెళ్ళాడనేసి కథనాలు వెలువడుతున్నాయి. ఇతను కూడా ఆపరేషన్ సింధూర్, పహల్గాం దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ చేపట్టిన సమయంలో కూడా ఇతడు పాకిస్తాన్లోనే పర్యటిస్తున్నట్టు, పాకిస్తాన్లోని మత బోధకుల దగ్గర ఇతను కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇతన్ని కూడా గత కొన్ని రోజుల క్రితం NIA అధికారులు చెన్నై ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. దీది NIA అధికారులు ఇప్పటికే హర్యానాకు చెందిన జ్యోతి మల్హోత్రా, ఎవరైతే యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్ జ్యోతి మల్హోత్రా ఉందో, అప్పటి నుండి యూట్యూబర్లు ఎవరెవరు పాకిస్తాన్కి వెళ్తున్నారు అనేసి వారిపైన ఖచ్చితమైన సమాచారంతో నిఘా పెట్టారు. ఈ భయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్కు వెళ్ళి అక్కడ 2 నెలలు గడిపాడు. 2 నెలలు గడిపి నాకు బైక్ పైన ప్రపంచ యాత్ర చేపట్టాలనే కోరిక మేరకి నేను వెళ్ళాలనేసి తను తన తల్లిదండ్రులు ఒక ప్రకటన విడుదల చేశారు. కాకపోతే 2 నెలలు, అది కూడా ఆపరేషన్ పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న సమయంలో కూడా అక్కడ అతడు 2 నెలలు పాకిస్తాన్లోనే ఉండడం అందరి అనుమానాలకు తావిస్తుంది. ఇతడు పాకిస్తాన్ స్పైగా కూడా కొందరు అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఇతని లగ్జరీ లైఫ్, ఇతని యూట్యూబ్ సంపాదన అంతకు మించి రాదు. కాకపోతే ఇతని లగ్జరీ లైఫ్ ఇవన్నీ, ఇతని నిధులు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి, ఇతనికి స్పాన్సర్లు ఎవరు, ఎవరెవరు ఉన్నారని పూర్తిగా NIA అధికారులు ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. ఇతన్ని కూడా గత కొన్ని రోజులుగా ఒక రహస్య ప్రదేశంలో ఉంచి NIA అధికారులు ఇంటరాగేషన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే భారత్ యూట్యూబర్లపై స్పై, పాకిస్తాన్ చెందిన మాజీ పోలీస్ అధికారులు వీరికి డబ్బులు స్పాన్సర్ చేస్తూ వీరిని స్పైగా గూఢచార్యం చేయాలనేసి ప్రోత్సహించినట్టు తెలుస్తుంది. భారీగా డబ్బులు కూడా ఆశ చూపినట్టు తెలుస్తుంది. దీంతోనే వరుసగా యూట్యూబర్లు ఎవరైతే పాకిస్తాన్ పర్యటించారో వారందరినీ NIA అధికారులు విచారిస్తున్నారు. దీంతో ఒక్కొక్కటి విషయాలు, కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నట్టు తెలుస్తున్నాయి. ఇప్పటికే 13 మందిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇంకా ఎవరైతే గూఢచార్యం చేస్తున్నారో వారిపైన NIA అధికారులు, భారత ఇంటెలిజెన్స్ అండ్ నిఘా వర్గాలు ఉక్కుపాదం మోపుతున్నాయి. వారందరినీ కూడా తీసి విచారించి కఠినమైన శిక్షలు విధించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది దేశద్రోహం కేసు కిందికి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వారి తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని అధికారులు చెప్తున్నారు.